ఈరోజు నువ్వు ఎవ్వరికి గుర్తులేని పరిస్థితిలో ఉన్నావా? ప్రేమ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నావా? విలువలేని పరిస్థితిలో ఉన్నావా? నీ పరిస్థితిని బట్టి నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను మరిచిపోయాడు అని. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరిచిపోలేదు, నీవు నా మనస్సులో ఉన్నావు. అమ్మ మరిచినా నేను నిన్ను మరువను అంటున్నారు దేవుడు. అయితే ఈరోజు వాగ్దానంలో నుంచి చూద్దామండి. యెషయా నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను నిన్ను మరువను. ఆమేన్. అమ్మ మరిచిపోతుందా? అమ్మ ఏ పరిస్థితులను మరిచిపోదు. గర్భమున పుట్టిన తన చంటి బిడ్డను మరచునా? తల్లి తన బిడ్డను ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. అయితే దేవుడు అంటున్నారు, తల్లి అయినా మరచునా? తల్లి మరువదు. ఒకవేళ తల్లి మరచినా నేను నిన్ను మరువను అంటున్నారు దేవుడు. అంటే ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్క సమయంలో ఎలా ఉంటుందంటే, ఒంటరిగా ఉన్నాము, మనల్ని అందరూ విడిచిపెట్టారు అని అనిపిస్తుంది. అయితే దేవుడు అంటున్నారు, నేను నిన్ను ఏ పరిస్థితిలోని విడిచిపెట్టలేదు. పరిస్థితులను బట్టి దేవుడు విడిచిపెట్టాడేమో, దేవుడు మరిచిపోయాడేమో అనుకుంటున్నావు. నేను నిన్ను ఒక్క క్షణమైనా మరిచిపోలేదు అంటున్నారు దేవుడు. ఎందుకంటే బిడ్డకి అత్యంత దగ్గర సంబంధము తల్లితో ఉంటుంది. చూడండి, చంటి బిడ్డల్ని మనము తీసుకున్నప్పుడు కొత్త వ్యక్తి తీసుకోగానే వాళ్ళకి తెలుస్తుంది, తల్లి స్పర్శ తెలుస్తుంది. అవతల వ్యక్తి ఎవరో నన్ను ఎత్తుకున్నారని తెలిసి చంటి బిడ్డ ఏడుస్తారు. అంటే తల్లితో అంత దగ్గర సంబంధం ఉంటుంది బిడ్డకి. అలానే దేవుడు అంటున్నారు, నేను నిన్ను నా మనస్సులో దాచుకున్నాను, నేను నిన్ను హత్తుకున్నాను, నేను నిన్ను నా హృదయంలో భద్రము చేసుకున్నాను. ఏ పరిస్థితిలో నేను నిన్ను విడిచిపెట్టలేదు, నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను అని దేవుడు సెలవిస్తా ఉన్నారు. ఈరోజు నీ పరిస్థితి ఏమయ్యిందో, ఒంటరిగా ఉన్నావా? నాకంటూ ఎవ్వరూ లేరు, అందరూ నన్ను విడిచిపెట్టేశారు. నా పరిస్థితి బాగున్నప్పుడు అందరూ నాతో ఉన్నారు, ఇప్పుడు నన్ను అందరూ విడిచిపెట్టేశారు. ఈ ఒంటరి పరిస్థితి నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ ఒంటరితనం నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ నిందలు అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను, దేవుడు కూడా విడిచిపెట్టేశాడేమో అని అనిపిస్తుందా నీ పరిస్థితిని బట్టి? అయితే దేవుడు అంటున్నారు, నేను నిన్ను మరిచిపోలేదు అంటున్నారు. కాబట్టి దేవుడు మనల్ని మరిచిపోయే దేవుడు కాదండి, మన పరిస్థితిని మార్చే దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనల్ని ఆయన చేపట్టి నడిపిస్తున్న దేవుడు. కాబట్టి దేవుడిస్తున్న ప్రతి వాగ్దానం ఎందు మనం నమ్మిక ఉంచుదామండి. దేవుడు మనల్ని కరుణించి మనల్ని నడిపిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లేకి వంచండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు వందనాలు దేవా తండ్రి. అవును తండ్రి, అమ్మాయినా మరుస్తుంది కానీ దేవా తండ్రి నువ్వు మరువని దేవుడు అయ్యా, నీకు వందనాలయ్యా. మా పరిస్థితిని బట్టి మేము అనుకుంటాం తండ్రి, నువ్వు మమ్మల్ని విడిచిపెట్టేసావేమో, మరిచిపోయావేమో అని తండ్రి. కానీ తండ్రి, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు తండ్రి, మమ్మల్ని మరిచిపోయే దేవుడు కాదు తండ్రి. మమ్మల్ని నీ హృదయంలో భద్రము చేసుకునే దేవా తండ్రి, నీ హస్తములో చెక్కుకుని దేవా తండ్రి, నీ కంటి పాపగా మమ్మల్ని కాచి దాచి కాపాడుతున్న గొప్ప దేవుడు అయ్యా, నీకే స్తోత్రాలు దేవా తండ్రి. అయ్యా, యెరూషలేముకి యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట పరిచర్యల పాలు భాగస్థులైన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి తండ్రి. వివాహాలు కావాల్సిన బిడ్డల ఘనమైన వివాహములు జరిగించండి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో ద్వారాలు తెరవండి. మూయబడిన ప్రతి గర్భాన్ని తెరిచి దేవా తండ్రి, నీ నామ మహిమార్థం ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.